ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు ఉంటాయి. మన జాతకాన్ని బట్టి మన జీవితం ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పుట్టిన వారాన్ని బట్టి కూడా మన జాతకాన్ని చాలా సులభంగా తెలుసుకోవచ్చు. మీ జాతకంలో జరగబోయే కష్టనష్టాలను ముందుగానే గుర్తించి తగిన జాగ్రత్తలు తీసుకోండి. మీరు ఏ వారం పుట్టారో తెలుసుకుంటే చాలు, మీ సంపూర్ణ జాతకం ఈ వీడియోలో లభిస్తుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఆదివారానికి అధిపతి సూర్యుడు. ఆదివారం పుట్టిన వారు చాలా అదృష్టవంతులు. ఆదివారం జన్మించిన వారిని చాలా స్పెషల్ అనే చెప్పాలి. జాతకంలో సూర్యుడు బలంగా ఉంటే జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతాము. అయితే ఆదివారం పుట్టిన వారి జాతకంలో సూర్యుని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడూ ఏదో ఒక ఆశయంతో ముందుకు సాగుతారు. మీరు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉండాలని కోరుకుంటారు. మీకు ఎక్కువ మంది స్నేహితులు ఉండరు. ఇక ఉద్యోగం విషయానికొస్తే ఒకరి కింద పనిచేయడం ఇష్టపడరు. ఆదివారం పుట్టిన వారికి ప్రభుత్వ ఉద్యోగాలు బాగా కలిసి వస్తాయి. మీలో ఒకే ఒక మైనస్ ఉంటుంది. ఎదుటి వారిపై అనుమానం ఎక్కువగా ఉంటుంది. మీకు కోపం కూడా చాలా ఎక్కువ. ఆదివారం పుట్టిన వారిలో 70% మందికి కోపం ఉంటుంది. ఇక ఆరోగ్యపరంగా చూసుకుంటే మీకు అంత త్వరగా అనారోగ్య సమస్యలు రావు. వస్తే మాత్రం త్వరగా తగ్గవు. ఒంటి నొప్పి సమస్యలు మాత్రం ఎక్కువగా ఉంటాయి. ఇక సోమవారం జన్మించిన వారికి శివుడి ఆశీస్సులు సంపూర్ణంగా లభిస్తాయి. మీరు చాలా అమాయకంగా, చాలా ఆకర్షణీయంగా, ఇతరులతో చాలా మర్యాదగా మాట్లాడతారు. ప్రశాంత స్వభావం కలిగి ఉంటారు. మీ కెరీర్లో గొప్ప విజయాలను సాధిస్తారు. సమాజంలో చాలా గౌరవం పొందుతారు. మీరు చాలా ఓపెన్ మైండెడ్గా ఉంటారు. మీ వైవాహిక జీవితంలో మాత్రం నిరాశను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉంటారు. అందరినీ మీ వైపుకు తమ వైపుకు తిప్పేసుకుంటారు. ఒక్కోసారి మీ బలహీనమైన మనసు ఇబ్బంది పెడుతుంది. జాలి గల మనసు ఉంటుంది. స్నేహానికి అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఏదైనా పని నచ్చకపోతే ఎంతమంది చెప్పినా ఆ పనిని చేయరు. వ్యాపారంలో రాణిస్తారు. అబద్ధాలు అస్సలు సహించలేరు. కుటుంబ బంధాలకు అధిక విలువ ఇస్తారు. ఇక మంగళవారం జన్మించిన వారిలో చాలా మంది యోధులు ఉన్నారు. జీవితంలో సవాళ్లను ఎదుర్కొంటారు. చాలా ధైర్యంగా ఉంటారు. పోరాడి గెలవడానికి ఇష్టపడతారు. మంగళవారం పుట్టిన వారు చాలా తెలివైనవారు. ఒక్కోసారి చాలా మొండిగా ఉంటారు. ప్రేమించిన వారిని అస్సలు విడిచిపెట్టారు. డబ్బు పరంగా కష్టాలను ఎదుర్కొంటారు. నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. గెలవాలనే కోరికతో జీవితంలో ముందుకు వెళ్లారు. ఒక్కోసారి అధిక ఒత్తిడికి గురవుతారు. మీ మాట తీరుతో ఇతరులను ఇబ్బంది పెడతారు.
ఆలోచించకుండా వెంటనే మాట్లాడేస్తారు. తర్వాత బాధపడతారు. బంధువుల మధ్య తగాదాలు పెరుగుతాయి. అత్తమామలు మిమ్మల్ని కష్టపెడతారు. జీవితంలో ఎన్నో కష్టాలను అనుభవిస్తారు. ఇక బుధవారం పుట్టిన వారు చాలా తెలివైన వ్యక్తులు. చదువులో ముందుంటారు. కానీ కొంచెం మొండిగా ప్రవర్తిస్తారు. మానసికంగా చాలా కృంగిపోతారు. మీకు శత్రువులు ఎక్కువగా ఉంటారు. నమ్మిన వ్యక్తులే మోసం చేస్తారు. వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. ఆలోచించకుండా మాట్లాడేస్తారు. దానివల్ల చాలా నష్టపోతారు. ఎవరేమన్నా అసలు పట్టించుకోరు. సమాజంతో పనిలేకుండా ముందుకు వెళ్ళిపోతారు. డబ్బు పరంగా బాగా సెటిల్ అవుతారు. ఉద్యోగాల్లో కొన్ని ఇబ్బందులు ఉన్నా జీవితంలో గొప్ప స్థాయికి చేరుతారు. వైవాహిక జీవితంలో కొన్ని కష్టాలు ఏర్పడతాయి. వారసత్వపు ఆస్తులు కలిసి వస్తాయి. మీ జీవితం చాలా కఠినంగా ఉంటుంది. జీవితంలో ఎన్నో ఆటుపోట్లను అనుభవిస్తారు. ఇక గురువారం పుట్టిన వ్యక్తులు చాలా సున్నితంగా ఉంటారు. చదువులో కొంచెం వెనకొంటారు. కానీ తెలివితేటలు బాగుంటాయి. మీ మాటలతో అందరినీ నవ్విస్తారు. జీవితంలో మంచి స్థాయికి ఎదగాలని కోరుకుంటారు. కానీ కొంతమంది వ్యక్తుల వల్ల ఎన్నో కష్టాలను అనుభవిస్తారు. మీ బంధువులే మిమ్మల్ని కించపరుస్తారు. జీవితంలో ఎదగకుండా చేస్తారు. మీ భాగస్వామితో ప్రేమగా ఉంటారు. మీరు అందరితో బాగా కలిసిపోతారు. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. ఇదే మీకు పెద్ద మైనస్గా ఉంటుంది. డబ్బు విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. డబ్బు కోల్పోయే అవకాశాలు ఉంటాయి. అనవసరపు ఖర్చులు బాగా పెరుగుతాయి. సమస్యల మీద సమస్యలు వెంటాడుతూనే ఉంటాయి. మీకు ఎన్ని కష్టాలు ఉన్నా సరే చిరునవ్వుతో ముందుకు సాగుతారు. కష్టాలను ధైర్యంగా ఎదుర్కొంటారు. ఇక శుక్రవారం పుట్టిన వ్యక్తులు జీవితంలో త్వరగా స్థిరపడతారు. మీకు విలాసాలు ఎక్కువగా ఉంటాయి. డబ్బును అస్సలు పట్టించుకోరు. డబ్బును బాగా ఖర్చు చేస్తారు. శుక్రవారం జన్మించిన వ్యక్తులు సోమరితనంతో పాటు నీరసంగా కనిపిస్తారు. కొన్ని సందర్భాలలో శుక్రవారం జన్మించిన వారు దుర్మార్గంగా వ్యవహరించవచ్చు. శుక్రవారం జన్మించిన వారికి ఫ్యాషన్ పట్ల విపరీతమైన మక్కువ. ఎవరేమనుకున్నా మీరు అనుకున్నదే చేస్తారు. మీ కుటుంబాన్ని బాగా చూసుకుంటారు. వైవాహిక జీవితం బాగుంటుంది. ఒక్కసారి మీరు ప్రేమలో పడితే జీవితాంతం వదులుకోరు. తల్లిదండ్రులకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఇతరుల గురించి అస్సలు పట్టించుకోరు. ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వైరల్ ఫీవర్స్ ఎక్కువగా వస్తాయి. చాలా విషయాల్లో రిస్క్ తీసుకుంటారు. ఇదే మీకు పెద్ద మైనస్ పాయింట్. ఇక శనివారం పుట్టిన వ్యక్తులు చాలా ధైర్యంగా ఉంటారు. అలాగే చాలా నిజాయితీగా ఉంటారు. వీరు చాలా కష్టజీవులు. అలాగే చాలా నమ్మకమైన వ్యక్తులు. మీ శత్రువులను కూడా సులభంగా క్షమించగలరు. రాజకీయాల్లో రాణిస్తారు. మీకు కొడుకులు కంటే కూతుర్లే ఎక్కువ మంది ఉంటారు. ముఖ్యమైన విషయాల్లో ఒక్కోసారి తప్పుడు నిర్ణయం తీసుకుంటారు.
గొడవలకు చాలా దూరంగా ఉంటారు. మీ ఆలోచనలు వేగంగా మారిపోతుంటాయి. వెంటవెంటనే నిర్ణయాలు తీసుకుంటారు. డబ్బు పరంగా బాగానే ఉంటారు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ చూపాలి. ముఖ్యంగా ఊపిరితిత్తుల సమస్యలు ఏర్పడతాయి. సమాజంలో నిందలను ఎదుర్కొంటారు. సరదాగా మాట్లాడిన మాటలకు మీరు చాలా నష్టపోతారు. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.